Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ఒక ప్రసిద్ధ దేవాలయం గురించి అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కేరళలోని కొట్టాయం జిల్లాలోని తిరువరప్పులో శ్రీకృష్ణ భగవానుడు ప్రసిద్ధ దేవాలయం ఉందండి. ఇది అద్భుత దేవాలయం అనే చెప్పాలి. దీన్ని తిరువరప్పు శ్రీకృష్ణ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం సుమారు పదిహేను వందల సంవత్సరాల నాటిదని చెప్తారు. ఈ ఆలయానికి రెండవ ప్రత్యేకత ఏమిటి అంటే ఆలయ తలుపులు ఇరవై నాలుగు గంటల్లో రెండు నిమిషాలు మాత్రమే మూసివేస్తారనమాట. భారతదేశం ఆధ్యాత్మిక విశ్వాసానికి కేంద్రంగా భావిస్తారు కదా. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కూడా ఛేదించని రహస్య దేవాలయాలు అయితే కొన్ని ఉన్నాయండి. జగన్నాథుని దేవాలయంలో అందించే యాభై ఆరు భోగుల గురించి మీరు తప్పక వినే ఉంటారు. అదేవిధంగా మరొక శ్రీకృష్ణుని ఆలయం నేటికి సైన్స్ ఛేదించని రహస్య దేవాలయంగా నిలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కన్నయ్యకు భగవంతునికి సమయానికి నైవేద్యం గనక అందించకపోతే శరీరం మాత్రం మారటం అయితే ప్రారంభమవుతుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఆకలికి తట్టుకోలేడని ఈ ఆలయానికి సంబంధించి ఒక నమ్మకమైంది నమ్మకమైతే ఉందండి. దీని కారణంగా కన్నయ్యకు ఆకలి తీర్చడానికి ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. రోజుకి పదిసార్లు ఈ కృష్ణ భగవానునికి నైవేద్యం అయితే సమర్పిస్తారండి. నైవేద్యం పెట్టకపోతే కన్నయ్య శరీరం చిక్కిపోతుందన్నమాట. ప్రసాదం ఇచ్చే ప్రసాదం ప్లేట్ నుంచి కొద్ది కొద్దిగా మాయమవటాన్ని కూడా నమ్ముతారు. శ్రీకృష్ణుడు స్వయంగా తనకు సమర్పించినటువంటి నైవేద్యాన్ని తింటాడని విశ్వాసం అనమాట అండి. ఈ ఆలయ తలుపులు సూర్యగ్రహణము అలాగే చంద్రగ్రహణ సమయంలో కూడా మూసివేయరనమాట. ఒకసారి గ్రహణ సమయంలో ఆలయ ద్వారం మూసివేశారని, అప్పుడు గ్రహణం మూసిన తర్వాత ఆలయ తలుపులు తెరిచినప్పుడు శ్రీకృష్ణుని యొక్క విగ్రహము ఎండిపోయి నడుముకి ఉన్నటువంటి వడ్డాణం జారిపోయి ఉండటం ప్రజలు చూశారట. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆది శంకరాచార్యులు గ్రహణం సమయంలో కూడా ఆలయాన్ని తెరిచి ఉంచాలని, సమయానికి దేవునికి నైవేద్యము సమర్పించాలని చెప్పారనమాట. ఇక్కడ ఆలయంలో పూజారి దగ్గర గొడ్డలి ఉంటుందండి. అది ఎందుకు ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాము. ఆది శంకరాచార్యులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ ఆలయం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు నిమిషాలు మాత్రమే మూసివేసి ఉంచుతారు. ఈ ఆలయము పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మూసివేస్తారు. రెండు నిమిషాల తర్వాత అంటే సరిగ్గా పన్నెండు గంటలకు తెరుస్తారు. ఆలయ పూజారి వద్ద తాళంతో పాటు గొడ్డలి కూడా ఉంటుంది. ఒకవేళ ఆలయము యొక్క తాళం తీయటానికి సమయం పడితే గొడ్డలతో తాళం పగలగొట్టాలని, అయితే దేవునికి నైవేద్యంగా పెట్టడంలో మాత్రం జాప్యం చేయవద్దని పూజారికి సూచించారండి. ఇదండి వీడియో అయితే. కేరళలోని కొట్టాయం జిల్లాలోని తిరువరప్పు శ్రీకృష్ణ భగవాన్కి సంబంధించిన కొన్ని రహస్యాలు అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.